హలో అండి, ఈ రోజు వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారిని అలంకరిస్తూ ఉంటారు కదా. అయితే ఈరోజు నేను పూల జడని ఎలాగ ప్రిపేర్ చేయాలి, ఆ రోజు హడావుడి అయిపోతుంది, పూల జడ అంటే కష్టం కదా అనుకునే వాళ్ళకి చాలా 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 సింపుల్గా చూపించబోతున్నాను. ఇట్లా డబల్ సైడ్ ప్లాస్టర్ని తీసుకొని వరుసగా పూలు పెట్టేసేయండి, ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా. మీకు నచ్చితే డబల్ కలర్ కాంబినేషన్లో, లేదు అంటే మీరు ఏ శారీ అయితే కట్టారో ఆ శారీ కలర్ కాంబినేషన్లో పూలను తీసుకొని ఇట్లాగా పెట్టేసేయండి.
ఆ తర్వాత.
మొత్తం కొంచెం మూల్ని తీసుకొని నేను చూపించినట్లుగా కొంచెం పొడవుగానే తీసుకోండి. మధ్యలోకి తాడు కట్టేసి రెండు వైపులు కూడా ఉన్న ఎడ్జెస్ మొత్తం కూడా కట్ చేయాలి. వీడియోలో చూస్తే క్లియర్గా అర్థమయ్యే ఉంటుంది నేను చెప్పడం కన్నా కానీ. సో లాస్ట్లో కొంచెం ప్లాస్టర్ని తీసుకొని ఇట్లాగా అంటించేసేయండి. అంతేనండి, ఎంతో అందమైన పూల జడ అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. ఇట్లా రెడీ చేసిన తర్వాత మనము అమ్మవారిని అలంకరించుకొని ఉంటాం కదా, లాస్ట్లో దీన్ని జస్ట్ డబల్ సైడ్ ప్లాస్టర్ని వెనక వేసి అంటించండి. అంతేనండి, ఎంతో ఈజీగా అయిపోతుంది. ఉపయోగపడే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి.